హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేను ఈరోజు శనక్కాయ ముద్దలు అయితే చేశాను. మా అమ్మాయి స్కూల్ నుంచి రాగానే ఇంట్లోకి కూడా రాదనమాట. బయట ఉండే అమ్మా ఇవాళ ఏం స్నాక్స్ ఉన్నాయని అడిగిద్ది. అందుకని చెప్పేసి నేనైతే ఇలా ఒక వారానికి సరిపోయేటట్టు ఎప్పుడు తీసుకొచ్చినా మా వారు బయట తీసుకొచ్చినా ఒకవేళ ఇంట్లో చేసినా కానీ వన్ వీక్కి సరిపోయేటట్టు చేస్తాను అనమాట. అలా అయితే మళ్ళీ వన్ వీక్ తర్వాత వేరే ఐటెం ఏదైనా చేస్తూ ఉంటాను. మా పిల్లలకైతే మాత్రం శనక్కాయ ముద్దలు అంటే చాలా ఇష్టము. నేను అర కేజీ శనక్కాయ పప్పులకి అర కేజీ బెల్లం వేసి చేస్తాను. పాకం కాదు అటు ముదురు కా పాకం కాకుండా ఇటు తీగ పాకం కాకుండా పడతా అనమాట. చాలా బాగుంటుంది. మనం అలా పాకం పట్టుకున్నప్పుడు కాస్త వాటర్ తీసిన అందులో మనం పెట్టుకున్న ఈ బెల్లం వేసేస్తే అలా ఉండలాగా వచ్చిందంటే మాత్రం ఇంకా మనం శనక్కాయ పప్పులు వేసేసేసుకోవచ్చు. అప్పుడు పాకం ఉండలు కానీ లేకపోతే చెక్కలుగా చేసుకున్నా కానీ చాలా మంచిగా వస్తుంది అనమాట. అయితే నేను ఉండలు చేయకుండా చెక్కలుగా చేశాను. మా అమ్మాయి అడిగింది ఉండలుగా వద్దు మా చెక్కలుగా చేయమని. అందుకని చెప్పేసి మొత్తం వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుని చక్కగా నాకు ఇష్టం వచ్చినట్టు ముక్కలుగా అయితే చేసుకున్నాను. అప్పుడైతే వాళ్ళకి ఎంత ముక్క కావాలో అంత ముక్క తీసుకుని తింటారు, ఇంకా వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే నేను ఇలా చేశాను. మా పిల్లలకైతే మాత్రం చాలా చాలా నచ్చినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే మనం నాకు కొంతమంది కామెంట్ పెట్టారనమాట. ఏమనంటే కొంతమంది అయితే మంచిగా కామెంట్ పెట్టారు, కొంతమంది అయితే బ్యాడ్గా కామెంట్ పెట్టారు. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అసలు పెట్టొద్దు. ఎందుకంటే మాకు ఫ్యామిలీ, భర్త, పిల్లలు, కుటుంబాలు ఉన్నాయి. ఒకవేళ మేము వీడియో చేస్తుంటే మా వాళ్ళు కూడా చూస్తూ ఉంటారనమాట. మీ పెట్టే కామెంట్స్ కూడా చూస్తూ ఉంటారు. అదే మీరు మంచిగా కామెంట్స్ పెట్టారనుకో మాకు అది ఒక బూస్ట్ లాగా ఉంటుంది అనమాట. అబ్బా ఇంత మంచిగా రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఇంకా రేపు మంచి వీడియో మంచిగా చేయాలి అనిపిస్తుంది. అదే మీరు బ్యాడ్గా పెట్టారంటే ఎక్కడో తెలియని బాధ ఉంటుంది అనమాట. దయచేసి అలా పెట్టొద్దు, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే మేము కూడా మీ మీ కుటుంబంలో వాళ్ళే అనుకుని ఎంకరేజ్ చేయండి. అలా చేశారంటే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.